ఒక పేదవాడి చేతిలో గెలిచినా నాకు తృప్తి ఉండేది, ఒక అమాయకుడు చేతిలో గెలిచినా మనకు తృప్తి ఉండేది, ఒక రైతు చేతిలో గెలిచినా నాకు తృప్తి ఉండేది. కానీ ఒక పూజకి పనికి రాని పువ్వు చేతిలో నేను గెలవడం ఒక పక్క బాధ కలుగుతుంది. సభ్య సమాజం అసహించుకున్నటువంటి వ్యక్తులు ఇంకా ఈ నియోజకవర్గంలో కొంతమంది ప్రజలు ఓట్లేశారంటే నాకు బాధ, ఆవేదన కలుగుతుంది. కుటుంబ వ్యవస్థని నాశనం చేసి, మన కళ్ళ ముందే అన్యాయం చేసి, ఈ సమాజానికి చీడలా పట్టుకున్న వ్యక్తులు కూడా రాజకీయాల్లోకి వచ్చి ఓట్లు అడుగుతుంటే బాధ, ఆవేదన కలుగుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా నా మీద అచంచలమైన విశ్వాసంతో టెక్కలి నియోజకవర్గ ప్రజలు నాకు పట్టం కట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశాను, రెండు వేల పద్నాలుగులో పోటీ చేశాను, రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశాను, ఈరోజు పోటీ చేశాను. ఎప్పుడు పోటీ చేసినా మధ్యాహ్నం రెండు గంటల వరకు టెన్షన్ టెన్షన్ టెన్షన్గా మనకి ఫలితాలు వచ్చేవి. కానీ ఈసారి మొదటి రౌండ్ నుంచే ప్రభంజనం ప్రారంభమైందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. నందిగాం మండలం సుమారుగా నాలుగు వేల ఓట్లు మెజారిటీ ఇచ్చి చరిత్ర సృష్టించింది. టెక్కలి మండలం ఎనిమిది వేల మెజారిటీ ఇచ్చింది. అందులో టెక్కలి గ్రామ పంచాయతీ ఐదు వేల ఓట్లు మెజారిటీ ఇచ్చి నా మీద ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఉంచారు. మీ నమ్మకాన్ని వమ్ము చెయ్యను. టెక్కలి పట్టణాన్ని శ్రీకాకుళం జిల్లా కేంద్రం కంటే మెరుగ్గా అభివృద్ధి చేస్తాను. జిల్లాకి ఎవడొచ్చినా సరే టెక్కలి వెళ్ళాలి, టెక్కలి అభివృద్ధి చూడాలని ప్రతి ఒక్కరూ ఈ గ్రామానికి వచ్చే విధంగా నేను పనిచేస్తాను. ఐదు సంవత్సరాలు ఈ టౌన్కి, నియోజకవర్గానికి పూర్తిగా భ్రష్టు పట్టించేశారు. నేను ఈరోజే ఇక్కడ నుంచి డిక్లరేషన్ తీసుకుంటాను. రేపు తొమ్మిదవ తారీఖు చంద్రబాబు నాయుడు అనే నేను చంద్రబాబు నాయుడనే నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకొని మళ్ళీ ఈ రాష్ట్రంలో రామరాజ్యాన్ని తీసుకొస్తే కార్యక్రమం ఉంది. నేను కూడా కొన్ని ఆదేశాలు ఈ జిల్లా అధికారులకు ఇస్తాను. మళ్ళీ తొమ్మిదవ తారీఖు తరువాత మీ అందరి అభిమానంతో, మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు విజయవాడ వెళ్తున్నాను. మళ్ళీ పదవ తారీఖున మీ అచ్చెన్నాయుడు ఏ స్థాయిలో వస్తాడో మీకు చెప్పవలసినటువంటి అవసరం లేదు. నాకు ఏ పదవి వచ్చినా సరే, నాకు ఏ అవకాశం వచ్చినా సరే, నా జీవితాన్ని ఈ నియోజకవర్గ ప్రజలకి అంకితం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చాలా పనులున్నాయి, చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఇవన్నీ నేను భుజస్కంధాల మీద వేసుకుంటాను. ఎంత పెద్ద విజయం వచ్చిందంటే నా కార్యకర్తలు టెక్కలి నియోజకవర్గ ప్రజలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందులు పెట్టారు, చాలా వరకు మనకి సమస్యలు సృష్టించారు. ఐదు సంవత్సరాలు నిద్రలేని రాత్రులు గడిపాం. ఇక మనకి అభయ భయం ఏముంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. రేపు మనం అధికారంలో చేపట్టిన తర్వాత ఎవరికి మనం ఇబ్బంది పెట్టవలసిన అవసరం లేదు, ఎవరి మీద దాడులు చేయవలసిన అవసరం లేదు. వాళ్ళే గ్రామాలు వదిలి వెళ్ళే పరిస్థితి వస్తుంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. టెక్కలి పట్టణాన్ని, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను. మొన్న నేను ఎన్నికల్లో తిరిగాను, ఎక్కడికి వెళ్ళినా అసహ్యంగా డ్రైన్స్ లేవు, రోడ్స్ లేవు, క్లీనింగ్ లేదు, ఏమీ లేదు. నేను కారు ఎక్కిన వెంటనే జిల్లా కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చి రేపు పదవ తారీఖు వచ్చినప్పటికీ టెక్కలి పరిశుభ్రంగా ఉండాలని ఆదేశాలు ఇచ్చి వెళ్తాను. ఈరోజు సెంట్రల్ లైటింగ్ ఆ రోజు నేను ఎంతో ముచ్చటగా తయారు చేస్తే కనీసం లైట్లు కూడా వెలిగించుకోలేనటువంటి దుర్మార్గులు ఈ ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారు. అది కూడా ఆదేశాలు ఇచ్చి అది బాగు చేస్తాను. రేపు చాలా ఎక్కువ బాధ్యత మన మీద ఉంది. ఐదు సంవత్సరాలు రైతులు ఇబ్బంది పడ్డారు, గ్రామాల అభివృద్ధి లేవు, రోడ్లన్నీ పోయాయి, యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు, గ్రామీణ ప్రాంతాల్లో పనులు లేక చాలా మంది వలసలు వెళ్ళే పరిస్థితి వచ్చింది. నేను మీకు మాటిస్తున్నాను, మొన్నే చెప్పాను, నేను నామినేషన్ వేసిన రోజు చెప్పాను, ఎవరైనా రాజకీయ నాయకుడు అంటే, ఎవరైనా ప్రజాప్రతినిధి అంటే మీరెత్తుకున్నటువంటి అచ్చెన్నాయుడిలా ఉండాలని ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ చెప్పుకునే విధంగా ప్రయత్నం చేస్తాను. మీరందరూ నాకు సహకరించండి. టెక్కల్లో ఉన్నటువంటి కొంతమంది ఐదు సంవత్సరాల్లో అధికారం ఉందని చాలా తప్పులు చేశారు. ప్రభుత్వ స్థలాలన్నీ ఆక్యుపై చేసుకున్నారు. ఎక్కడికక్కడ మొత్తం ఇష్టానుసారంగా చేశారు. వారందరికీ ఒకే పిలిపిస్తున్నాను, ఎవరైతే ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వ స్థలాలు ఆక్యుపై చేసుకున్నారో వాలంటరీగా ప్రభుత్వానికి అప్పచెప్పమని చెప్పి ఒక సూచన వాళ్ళందరికీ చేస్తున్నాను. ఎవరైనా సరే నేను చేసిన సూచన అచ్చెన్నాయుడు అన్నాడు కదా, నేనెందుకు చేయాలంటే జైల్లో పెట్టైన భూములన్నీ ప్రభుత్వానికి తీసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. టెక్కలి పట్టణం బ్రహ్మాండమైనటువంటి మంచినీటి పథకం ఇచ్చాను. మొన్న వీధుల్లో తిరుగుతుంటే నీళ్లు లేవని అవస్థలు పడ్డారు. ఆ పథకాన్ని పునరుద్ధరించాలి. నాకు ఎంతో ప్రేమతో కండ్ర వీధి వాళ్ళు అభిమానించి ఒక్క ఓటు పోకుండా తెలుగుదేశం కేశారు. ఆ వీధిలోకి వెళ్తే వాళ్ళు ఎలా బతుకుతున్నారో నాకే బాధ, ఆవేదన కలిగింది. రేపు నేను బాధ్యత స్వీకరించిన తర్వాత మొట్టమొదటి సమావేశం అక్కడే పెట్టి వారికి కావలసిన విధంగా కార్యక్రమాలు చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, టెక్కలి ప్రజలు, టెక్కలి పట్టణ ప్రజలు రుణం నేను తీర్చుకోలేను. వ్యాపారాలు అభివృద్ధి చెందాలి. ఈ రోజు నుంచి మీ మీద ఎవ్వరూ దాడులు చెయ్యరని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. నిన్నటి వరకు రోజు ఫోన్లే, ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చాడని, తూనికలు కొలతలు వచ్చారని, ఎవరైతే కమర్షియల్ ట్యాక్స్ వాళ్ళు వచ్చారని తప్పుడు కేసులు పెట్టి వర్తకులకు అందరికీ ఇబ్బంది పెట్టారు. ఈ రోజు నుంచి టెక్కలు ఎవడైనా అడుగు పెట్టాలంటే, టెక్కల్లో అడుగు పెట్టాలంటే మీ అచ్చెన్నాయుడు ఆదేశాలు లేకుండా ఎవడు రాడు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు మనమందరము కలిసి తారీఖునే మన పార్టీ పూర్తిగా బయట నుంచి ఎవరు రాకుండా తాళాలు బిగించామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఎవరైతే మనకు ఐదు సంవత్సరాలు ఇబ్బంది పెట్టారో, ఎవరైతే ఈ ఐదు సంవత్సరాలు మనకి నిద్ర లేనటువంటి రాత్రులు గడిపించారో వారందరి చిట్టా మన దగ్గర ఉంది. ఎవరిని విడిచిపెట్టమని చెప్పి తెలియజేస్తున్నాను. పోలీసులకు కూడా ఆదేశాలు ఇస్తున్నాం. ఈ రోజు నుంచి పోర్టు వాహనాలన్నీ బంద్ చేయవలసిందిగా ఆదేశాలు ఇస్తున్నాను. దానివల్ల రహదారులన్నీ పోయాయి, దానివల్ల రోడ్లన్నీ గోతులు పడ్డాయి, దానివల్ల చాలా మంది నష్టపోయారు. అందుకే డిఎస్పికి స్పష్టంగా ఆదేశాలు ఇస్తున్నాం, ఈ రోజు నుంచే పోర్టు వాహనాలన్నీ బంద్ చేయవలసినటువంటి అవసరం ఉంది.
ఎక్కడ కూడా గ్రానైట్ కొండ నుంచి అక్రమంగా ఒక రాయి ఈ రోజు నుంచి వెళ్ళిందంటే ఇక్కడ ఉన్నటువంటి మైన్స్ అధికారులు, పోలీసులే బాధ్యత వహించాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, నాకు చాలా సేపు మాట్లాడాలి కానీ చాలా మంది శ్రీకాకుళంలో నా గురించి రామ్మోహన్ నాయుడు సుమారు మూడు లక్షలతో గెలిచాడు. మీరందరికీ ఒక విషయం చెప్ప.